పెద్దలరా మిత్రులరా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. నేను తొలిసారిగా మొదటిగా విన్నప్పుడు నాకు తెలియకుండా అంత వరల్డ్ నెంబర్ ఉన్నట్లయింది ఇండియా అనుకున్నాను నేను. భారతదేశాన్ని sugar capital of the India అన్నారు, హైదరాబాద్ నగరాన్ని sugar capital of the city అన్నారు. ఇవన్నీ వింటూ నేను విస్తుపోయాను. నేను అకాడమిక్ బుక్స్కి, సబ్జెక్ట్స్కి కొంచెం దూరంగా రాజకీయ భౌగోళిక అంశాల మీద పడ్డప్పుడు మళ్ళీ తిరిగి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఒక్కసారి కళ్ళు బయర్లు గమ్మిని, కళ్ళు చత్వారం వచ్చిందాన్ని కళ్ళజోడు మళ్ళీ తిరిగి పెట్టి చూసుకొని మళ్ళీ చదివాను, దాన్ని మళ్ళీ అధ్యయనం చేసే ప్రయత్నం చేశాను. భారతదేశాన్ని sugar capital of the world అన్నటువంటి క్రమంలో భారతదేశంలో షుగర్ అంటే చెరకు ఉత్పత్తులు బాగా పెరిగాయా అని భావించాను నేను. కానీ నిజంగా చెరకు ఉత్పత్తులు పెరిగి స్వయం సమృద్ధి చేసి విదేశాలకు ఎగుమతి చేసేంత స్థాయికి భారతదేశం వెళ్ళినప్పుడు గర్వించేవాళ్ళం, స్వాగతించేవాళ్ళం. కానీ ఇది దేశాభివృద్ధికి బాటలు వేయకుండా దేశాన్ని వెనక్కి లాగే విధంగా, దేశాన్ని కుంగదీసే విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి రిపోర్ట్స్ కొంచెం బాధను కలిగించినాయి, కళ్ళ వెంట నీళ్లు తెప్పించినాయి, కడుపులో బాధ కలిగించింది, ఇక ఆకలి కాలేదు, వికారంగా అనిపించింది. So sugar capital of the world అనటానికి భారతదేశంలో వరల్డ్లోనే చూసుకున్నప్పుడు భారతదేశంలోనే జనాభా రీత్యా నూట నలభై ఆరు కోట్లు వరల్డ్ నెంబర్ ఉంది, వరల్డ్ నెంబర్ వన్ స్థానంలో ఉంది. అదేవిధంగా షుగర్ పేషెంట్లో కూడా ఆ విధంగానే ఉండటం బాధ కలిగిస్తూ ఉంది. సో శ్రమ చేసేటువంటి వ్యక్తులని షుగర్ జబ్బు ఏదైతే ఉన్నదో అది బెడ్ రెస్ట్కి పరిమితం చేసి శ్రమశక్తి పని గంటలను తగ్గిస్తున్నటువంటి ఇదిని బాధ కలిగిస్తూ ఉంది, మనోవేదన కలిగిస్తూ ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో భారతదేశానికి ప్రపంచ రాజధాని అయితే దక్షిణాది రాష్ట్రాలు భారతదేశానికి రాజధానులుగా మారినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మన దేశంలో ఇరవై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళని షుగర్ బాయ్ పేషెంట్లు చూసుకుంటే ప్రతి వంద మందికి పదకొండు పాయింట్ ఐదు శాతం మంది, అంటే పదకొండు మందికి పైగా షుగర్ పేషెంట్లు ఉన్నట్టుగా మనకు లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. అంటే షుగర్ అన్నా లేకపోతే చక్కెర వ్యాధి అన్నా వీటి కిందకే వస్తుంది, వీళ్ళే ఉన్నారు. మధుమేహం అన్నా కూడా ఇదే. సో ఈ విధంగా చూసినప్పుడు భారతదేశంలో నూట నలభై ఆరు కోట్లుంటే సుమారుగా కోటి పది లక్షల మంది, నూట ఒక్క మిలియన్ల మంది అంటే అఫీషియల్ లెక్కల ప్రకారం నూట ఒక్క మిలియన్లు అంటే మిలియన్ అంటే పది లక్షల జనాభా, అంటే నూట ఒక్క మిలియన్లు అంటే సుమారుగా కోటి పది లక్షల మంది భారతదేశంలో అఫీషియల్గా ఐడెంటిఫై చేసినటువంటి వాళ్ళు షుగర్ పేషెంట్స్ ఉన్నారనేది మనకు అర్థమవుతూ ఉంది. సో ఇది దృష్టిలో పెట్టుకోవాలి. సో ఇంకా నిద్రాణంగా ఉన్న వారి సంఖ్య ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు శాతంగా ఉన్నది. అంటే అర్థం చేసుకోవాలి, ఇది అంటే వందకి నలభై శాతానికి చేరుతూ ఉంది. దీనికి ఆహారం రైసు, గోధుమ ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నది. నేను కన్క్లూజన్లో చెప్తాను, దీని పరిష్కార మార్గాలకు సంబంధించి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో ఒకవైపు ఋషులు, యోగులు భారతదేశంలో పూర్వకాలంలో ఇట్లాంటి ఆధునిక వైద్యం, kidney transplantation, liver transplantation, corona వ్యాక్సిన్లు, చిన్న చైల్డ్ మాతా శిశు మరణాలు లేనటువంటి టైంలోనే వందేళ్ళు, నూట పదేళ్ళు బతికినటువంటి, నూట అరవై ఏళ్ళు, నూట యాభై ఏళ్ళు బతికినటువంటి యోగులు, ఋషి పుంగవుల్ని మనం చూసాం. ఇప్పుడు మనకి ఒకటి అర్థమవుతా ఉంది. ఇవాళ రేపు ఏమర్థమవుతా ఉందంటే, బాధ కలిగించే విషయం ఏంటంటే, నూట ఇరవై సంవత్సరాల్లో తినాల్సినటువంటి ఆహార పదార్థాలని ఒక మనిషి నలభై సంవత్సరాల్లోనే తిని పడదొబ్బుతూ ఉన్నాడు. తిని పడేయటం వల్ల రోగాలు పుట్టగా మానవ శరీరం తయారవుతూ ఉంది. దానివల్ల స్థూలకాయం, కొవ్వు, షుగరు, బీపీ, థైరాయిడ్, నర్వ్ సిస్టమ్కి సంబంధించినటువంటి ఇతర అనేక బ్లడ్ పంపింగ్స్, బ్లడ్ లేకపోతే అనేక రకాలైనటువంటి వ్యాధుల బారిన పడటానికి ముఖ్యంగా అతి ఆహారం తినటం ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నది. ఇందులో ప్రధానంగా గోధుమలు, వరి హైబ్రిడ్ సీడ్స్ పేరుతోని ఆరు నెలలు పండేటువంటి పంట మూడు నెలలకు వచ్చింది. మూడు నెలల నుంచి డెబ్బై రోజులకు వచ్చినటువంటి పరిస్థితులు వరి పంటని నూతన వంగడాల పేరుతో వస్తున్నటువంటి గోధుమ వీట్ ఉత్పత్తుల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇవి ఏ రూపంలో తీసుకున్నా మనుషులకి షుగర్ క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా భారతదేశం కావటానికి కారణం ఈ రెండు ఆహార పదార్థాలని తెలియజేస్తూ ఉన్నాం. ఖాదర్ వలి గారు చెప్తా ఉన్నాడు చిరుధాన్యాలని. ఈ హైబ్రిడ్ విత్తనాలు వచ్చిన తర్వాత భారతదేశ ప్రజలు ఆధునిక వైద్యం అందుబాటులోకి వచ్చినప్పుడు లైఫ్ స్పాన్ పెరగాల. మరి వంద సంవత్సరాల నుంచి నూట యాభై సంవత్సరాలు మనిషి బతకాల ఆధునిక వైద్యం వచ్చిన తర్వాత. కానీ ఆ పరిస్థితులు లేకుండా ఉన్నాయి. మరి ఎందుకు యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళకే లైఫ్ స్పాన్గా మిగిలిపోతా ఉన్నదంటే మన ఆహారపు అలవాట్లు, జీవన విధానం, ఆధునికత పేరుతోని, ఆధునిక జీవన విధానం పేరుతోని అడ్డగోలు జంక్ ఫుడ్స్ తింటూ స్వీట్లు, కేకులు, పిజ్జాలు, బర్గర్లు, ఇతర అనేక రకాలైనటువంటి జంక్ ఫుడ్స్, కూల్ డ్రింక్స్, ఇట్లా ఆహార ఆరోగ్యానికి హాని చేసేటువంటి ఆహార పదార్థాలను తీసుకుంటూ ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకుంటూ ఆ విధంగా అనారోగ్యం పాలవుతూ పని చేయాల్సినటువంటి వ్యక్తి పని గంటలు తగ్గిపోతున్నాయి, బెడ్ రెస్ట్కి హాస్పిటల్ చుట్టూ తిరగటానికే సరిపోతూ ఉంది. కొన్ని రకాల ఆహార పదార్థాలు తినటం వల్ల కిడ్నీలు ఫెయిల్ అవుతూ ఉన్నాయి. ప్రత్యేకమైనటువంటి ఆహారం ఒక నాన్ వెజ్ అతి అధికంగా తినటం వల్ల కిడ్నీలు ఫాల్ ఫెయిల్ అవుతున్నాయని డాక్టర్లను కలిసినప్పుడు చెప్తా ఉన్నారు. ఆహారం మనిషి శ్రమకు తగ్గట్టు ఆహారం తినాల్సిందే, పోషక విలువలున్న ఆహారం తినాల్సిందే. కానీ ఆరోగ్యానికి నష్టం చేసే ఆహారాన్ని, అతి ఆహారాన్ని తగ్గించుకోవాలి. సపోజ్ మనం రోజు మొత్తం మీద ఒక హాఫ్ కిలో తింటే సరిపోతుంది అనుకోండి, హాఫ్ కిలో తింటే సరిపోద్ది. కానీ ఇక్కడ half kilo snacks, half kilo juice, half kilo food, టీలు, కాఫీలు, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి, ఆ విధంగా ఒక్క వన్ డేకే హాఫ్ కేజీతోని ఆ రోజు ఫుడ్ సెషన్ ముగియాల్సి ఉన్నటువంటి వాళ్ళు సో రెండు కేజీలు మూడు కేజీలు తింటున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు దానివల్ల కొవ్వు, ఫ్యాట్స్, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. రెండో వైపు లైఫ్ స్పాన్ తగ్గిపోతూ ఉంది. ఇంకా మూడో విధంగా ఇతర విధాలుగా చూసుకున్నప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరగటం, సంపాదించిన డబ్బులన్నీ డాక్టర్లు హాస్పిటల్కి పెట్టడం, ఇంకోవైపు ఆరోగ్యం కుదించుకుపోవటం, ఇంకొక వైపు చూసుకున్నప్పుడు పని గంటలు తగ్గి కుటుంబ ఆదాయం తగ్గిపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో సో మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది, కాదని అంటలేదు. సో మానవుడు పుట్టిన దగ్గర నుంచి, భూమి మీద అణువు ఏర్పడ్డ దగ్గర నుంచి, ఏకకణజీవి ఉద్భవించిన దగ్గర నుంచి ఆధునిక యుగం వైపు, అంటే ఏకకణజీవి ఉద్భవించిన దగ్గర నుంచి ఆధునిక కాలం నేటి వరకు మనం చూసుకున్నప్పుడు అనేక అప్డేట్స్ అవుతూ వస్తున్నది మానవ జీవన క్రమం. అయినప్పుడు కాలమాన పరిస్థితులకు అనుకూలంగా జీవించినటువంటి వాళ్ళు చరిత్రలో లేకపోతే మిగిలిపోయారు, లేకపోతే కొన్ని జీవరాశులు అంతరించినట్టుగా అంతరించిపోయారు. కానీ ఇప్పుడు ఇప్పుడు అనేక సౌకర్యాలు వచ్చినప్పుడు ఫుడ్ తినాల్సిందే, పోషక విలువలు మనిషి జీవించడానికి సంబంధించి. ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాల్లో తినాల్సినటువంటి ఆహార పదార్థాల్ని నలభై సంవత్సరాల్లో తిని పడేస్తే మానవుని యొక్క దేహం అనేక రకాల రోగాల పుట్టలాగా తయారవుతూ ఉంది. సో ఇది నేను నాకు నాకు ఇతర ఆరోగ్య సమస్యలు ఏమిలేండి. సో మా చెప్పడం మీకు ప్రజెంటేషన్ ఈజీగా ఉంటుందని చెప్పడం చెప్తా ఉన్నాను. సో హ్యూమన్ బాడీ ఏదైతే ఉన్నదో ఆ విధంగా రోగాల పుట్టగా తయారవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరీమణులారా. సో వీటిని అధిగమించి ముందుకు పోవటానికి సొల్యూషన్ చిరుధాన్యాలు. అవి ఇంకా హైబ్రిడీకరణ కాలే ఎప్పటికిప్పుడు. హైబ్రిడీకరణ అవి కూడా హైబ్రిడీకరణ ఇప్పటికిప్పుడు కావడానికి ఆస్కారం లేదు. అవి హైబ్రిడ్ అయినప్పుడు మళ్ళీ తర్వాత రెండు దశాబ్దాలకు నాలుగు దశాబ్దాలకు మళ్ళీ ఆల్టర్నేట్ ఏవి బెటర్మెంట్గా ఉన్నాయో ఆ ఫుడ్ సజెస్ట్ చేద్దాం. ఇప్పటికి సంబంధించి చిరుధాన్యాలు రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, సామాలు, ఎండు సామా ఎండు కొర్రలు, ఈ ఫుడ్కు సంబంధించి దీన్ని టిఫిన్ రూపంలో, జావ రూపంలో, టిఫిన్ రూపంలో, లంచ్ రూపంలో, డిన్నర్ రూపంలో, స్నాక్స్ రూపంలో మనం తినే అన్ని రకాల ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి రూపాల్లో తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఫుడ్కు సంబంధించి ఫుడ్ మేనేజ్మెంటు చాలా ప్రధానమైందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. ఇక ఫ్రీ డయాబెటిక్స్కి వచ్చినప్పుడు ప్రతి వంద మందిలో పదహారు మందికి ఫ్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారు. సో మధుమేహం విజృంభించడానికి కారణాలు ఇప్పటికే నేను చెప్పాను. సో మధుమేహ బాధితులు దక్షిణాది రాష్ట్రాల్లోనే ఎక్కువగా ఉన్నట్టుగా రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. గోవా, పుదుచ్చేరి రాష్ట్రాల్లో వంద మందిలో ఇరవై ఆరు మంది ఉంటే కేరళలో వందకి ఇరవై ఐదు మంది ఉన్నారని చెప్పేసి సర్వే చెప్తా ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో గణాంకాలు అందుబాటులో లేవు, కానీ ఉంటే ఇంకా ఎక్కువ ఉండే పరిస్థితి ఉన్నది. అనేక డయాగ్నోస్టిక్ సెంటర్లను బట్టి ఉన్నటువంటి రిపోర్ట్స్ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో మధుమేహం క్రమంగా పెరుగుతుంది. జీవన శైలి, ఆధునిక జీవన శైలి ఏదైతే ఉన్నదో అది పరిస్థితులు ఉన్నాయనేది తెలియజేసుకుంటా ఉన్నాను. మధుమేహం నిరోధన లక్ష్యంగా, నియంత్రణ లక్ష్యంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మధుమేహ కారక ఇన్సులిన్ను కనుగొన్నటువంటి సర్ ఫ్రెడరిక్ బ్యాట్నింగ్ ఏదైతే ఉన్నదో ప్రపంచ మధుమేహ నివారణకు ఆయన కనుక్కొని దా జబ్బుకి ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి దశ దిశ నిర్దేశం చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆ మధుమేహ వెల్ బీయింగ్ లక్ష్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. మధుమేహాన్ని వెనక్కి కొట్టాలి, దానికి రాకుండా చూడాలి. సరైన వ్యాయామం, సరైన ఫుడ్డు, తినాల్సినంత ఫుడ్డు తిని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవటం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం, ఆందోళన తగ్గించుకోవటం, ఆ విధంగా ముందుకు పోవాలి అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో భారతదేశంలోనే ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయా, ఇతర దేశాల్లో లేవా అనేది మనం అబ్జర్వేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కారణాలు ఏవైనా చిన్న వయసులోనే అనేక వాటి బారిన రోగాల బారిన పడుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. శారీరక శ్రమ లేకపోవటం, ఆహారంలో చోచ మార్పులు, కల్తీ కల్తీలు అంటే కల్తీ ఆహారం, అదేవిధంగా పంట పొలాలు వేసేటి రసాయనాలు, ఎరువులు, క్రిమి సంహారక మందులు, ఇట్లా విచ్చలవిడిగా ప్లాస్టిక్ వినియోగం, అంటే మనం వండుకో పార్సిల్ టిఫిన్స్ అన్నీ ప్లాస్టిక్లోనే వస్తున్నాయి. ఇట్లా కొత్త కొత్త రకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి కూడా కారణాలు అవుతున్నాయి. జన్యువులు ఉత్పరివర్తనలో అనేక కారణాలు వస్తున్నాయి. రక్తంలోనే షుగర్ నియంత్రించే ఇన్సులిన్ ఉత్పత్తి చేసే ప్యాంక్రియాస్ క్లోమగ్రంథిని అసాధారణ రీతిలో ప్రభావితం చేయటం చేస్తూ ఉన్నాయి ఇవన్నీ. సో దానివల్ల షుగర్ అటాక్స్ మొదలవుతూ ఉన్నాయి. ఇన్సులిన్ ఉత్పత్తి కాక కాకపోవటమే కాకుండా ఇన్సులిన్ పనితీరు లోపాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. శరీర కణాలు ఇన్సులిన్ వినియోగించుకోలేకపోవడం వీటికన్నిటి కారణంగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ అధిక స్థాయిలో రక్తం రక్తంలో షుగర్ అన్ని శరీర అవయవాలతో రక్తంతో పాటే చేరి తీవ్ర ప్రభావం చూపుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఫుడ్స్కు సంబంధించి వచ్చినప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ప్లాస్టిక్ కవర్లో పెడతారు, పాల పాల ప్లాస్టిక్ పాల ప్యాకెట్లు ప్లాస్టిక్, కాఫీలు ప్లాస్టిక్ కప్పులు, కర్రీలు ప్లాస్టిక్ కవర్లు, బిర్యానీలు ప్లాస్టిక్ పేపర్ కవర్లో కడతా ఉన్నారు. ఈ ప్యాకింగ్లన్నీ క్యాన్సర్, ఇతర రోగాల బారిన పడేస్తూ ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను. కాఫీ కప్పులు, గ్లాసులు, కాగితాలు ఇవన్నీ సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. రసాయనాలు పూతపూసినటువంటి విషతుల్యమైనటువంటి కెమికల్స్ వాటికి పోస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లాంటి పరిస్థితులు ప్లేట్లన్నీ కూడా అట్లనే తయారైనవి. అది జీర్ణ వ్యవస్థని దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. హార్మోన్ మీద ప్రభావం పడిస్తూ ఉంది. గోరు వెంట్రుకలు కూడా వదలటం లేదు. శరీరం అంతా విషమయం అయిపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ ప్రజానీకానికి సంబంధించి ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంది బా సమాజం. సో అవయవమైనటువంటి సున్నితమైనటువంటి అవయవం ప్యాంక్రియాస్ గ్రంథులు మనం తిన్న ఫుడ్ శా శాకాహారం అయితే రెండు గంటలు మూడు గంటలు అరుగుతుంది, మాంసాహారం అయితే మూడు నుంచి నాలుగు గంటలకు అరుగుతుంది. వాళ్ళ వాళ్ళ శరీర తత్వాల నుంచి అప్ అండ్ డౌన్స్ ఎక్కువ తక్కువ ఉండవచ్చు. సో ఇట్లాంటి వాటిని కూడా ఈ ఆహార పదార్థాలు అటాక్ చేసి వాటి సహజ శక్తిని క్షీణింపజేసి ఇతర రోగాల బారిలోకి నెట్టివేసే పరిస్థితి చేస్తూ ఉంది food habits, food menus. So insulin శరీర అవసరాలకు సరిపడా ఉత్పత్తి చేయకపోవటం, ఉత్పత్తి చేసిన శరీర కణాజాలాల్లో రెసిస్టెన్స్ వచ్చి వినియోగపడకపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. షుగర్ అసాధారణ రీతిలో పెరుగుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ప్రతి నెల రక్త పరీక్షలు చేయించుకోవటం, ఆ డాక్టర్లను సంప్రదించడం, మందులు వాడటం, ఇది ఆహార నియమాలు పాటించడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, మళ్ళీ రక్త పరీక్షలు, వైద్యుల మందులు యొక్క ఇది ఒక విషవలయంలాగా తయారైంది. సో కాగితాల మీద ప్రింట్ తీసిస్తే మందులు వాడటం లాగా ఉన్నది. సో దీని నుంచి బయటపడాలి, ఈ ఊపి నుంచి బయటపడాలి. ఖాదర్వలి గారు, కర్ణాటక చెందినటువంటి ఖాదర్వలి గారు ప్రకృతి వైద్యం, చిరుధాన్యాల పరిష్కారంతోనే మనం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో మధుమేహ వ్యాధి బాధితులు ఇద్దరు ముగ్గురు ఉంటే ఖర్చు మరింత పెరిగే పరిస్థితి కుటుంబాల్లో. సో వచ్చేటువంటి ఇక పెన్షనర్స్ అయితే కుటుంబం గడవటం కష్టంగా ఉంటుంది, పని గంటలు తగ్గుతూ ఉన్నాయి. ఇది పెద్ద ఆరోగ్య ప్రజారోగ్య సమస్యగా ప్రభుత్వం దృష్టిలో ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. దాంతో పాటు డ్రగ్స్ మాఫియా ఏదైతే ఉన్నదో, మెడికల్ మాఫియా ఏదైతే ఉన్నదో, రాత్రికి రాత్రి వీళ్ళందరినీ షుగర్ పేషెంట్లు చేసి పడేసింది. ఇప్పుడు షుగర్ లెవెల్స్ ఆహారపు అలవాట్ల రీత్యా నూట యాభై నుంచి రెండు వందలకు పెంచినమని చెప్తా ఉన్నారు. రెండు వందలు రెండు వందల యాభై ఉన్నాయి ఏం కాదు అప్ అండ్ డౌన్స్ అని చెప్తా ఉన్నారు. కొంతమందికి ప్రత్యేకమైన పరిస్థితుల్లో రెండు వందల యాభై షుగర్ లెవెల్స్ ఉన్నా ఏం కాదని చెప్తా ఉన్నారు. మొన్నటిదాకా ఈ ఆధునిక అలోపతి వైద్యశాస్త్రం ఏం చెప్పింది, రాత్రికి రాత్రి షుగర్ పేషెంట్లు తయారు చేసి పడేసింది. నూట పది నుంచి నూట ముప్పై నూట నలభై ఉంటే అది షుగరే కాదు ఇప్పుడు. సో ఆధునిక ఆహార ఫుడ్ తింటున్నప్పుడు నూట పది ఉండాల్సింది నూట ఇరవై ఎనిమిది నూట ముప్పై ఎనిమిది అని చెప్పేసి ఆ పేషెంట్లకి షుగర్ ట్యాబ్లెట్స్ మొదలుపెట్టారు. రాత్రికి రాత్రే వీళ్ళు చేసుకున్నటువంటి నిర్ణయాలు, వీళ్ళు చేసినటువంటి డ్రగ్స్ మాఫియా, మెడికల్ మాఫియా చేసినటువంటి కుట్రలో భాగంగా రాత్రికి రాత్రే కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ మెడికల్ మాఫియా హాస్పిటల్ ఊబిలో కూరుకుపోయారు. ఈ మెడికల్ మాఫియా, డ్రగ్స్ మాఫియా డ్రా డాక్టర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి నూట పది నూట ఇరవై వచ్చింది కాబట్టి మీరు మందులు వాడాలి, షుగర్ మందులు వాడాలి, ఆ విధంగా జీవితకాల కస్టమర్ లాగా, జీవితకాల పేషెంట్ లాగా ఈ మెడికల్ మాఫియా, డ్రగ్స్ మాఫియా తయారు చేసింది. ఇవాళ ఏం చెప్తున్నారు ఈ డాక్టర్లు, ఇవాళ ఏం చెప్తుంది ఆధునిక వైద్యం, నూట యాభై కూడా షుగర్ కాదంటున్నారు. మరి ఒకనాడు ఇదే ఆహార పదార్థాలు కదా, ఇదే ఆహారపు అలవాట్లు కదా, నూట పదిని నూట ఇరవై నూట ముప్పై ఉంటే మరి వాళ్ళని షుగర్ పేషెంట్లు చేసి వాళ్ళకి షుగర్ మెడిసిన్ ఎందుకు స్టార్ట్ చేశారనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సో అందుకోసం అవగాహన చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఉన్నదో రాత్రికి రాత్రి చేసినటువంటి ఈ కథా కార్ఖానాన్ని వెనక్కి కొట్టి, సో ముఖ్యమైనగా దీన్ని ఖాదర్వలి గారు చెప్పేటువంటి చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, ఈ ఆహార పదార్థాల వైపు వెళ్ళటం ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి ఇమీడియట్ పరిష్కారం. దాంతో పాటు ప్రకృతి వైద్యులు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు, ఆహారపు ఫుడ్ మెనూస్ని తీసుకొని ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, భారతదేశం sugar capital of the world అంటే అది షుగర్ పేషెంట్స్లో కాదు, చెరుకు ఉత్పత్తుల్లో, ఆహారపు ఉత్పత్తుల్లో, ఆహారపు పంటల ఉత్పత్తుల్లో ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నదనేది తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తున్నాను. Thank you, thank you అన్న.